పాస్టర్సు, ప్రీచర్సు, లేకపోతే వాళ్ళ reverends, pastors, whoever they they may be, వీళ్ళ వల్ల జరిగింది ఏంటంటే వాళ్లకు తెలిసిన ఏకైక వ్యక్తి మిషనరీ, మిగతా ఎవరూ తెలియదు వాళ్ళ ప్రపంచంలో. కాబట్టి నేను పరిచయం చేసుకోవాలనుకుంటే నన్ను నేను హిందూ మిషనరీగా పరిచయం చేసుకోవాలి తప్ప నేను ఫలానా ఈ దేశం కోసం పోరాడే వ్యక్తిని అంటే వాళ్ళకి అర్థం కావడం లేదు. వాళ్ళ ఊరు తప్ప, వాళ్ళ తెగ తప్ప వాళ్ళకి వేరే ప్రపంచం లేదు. ఇంతగా డివైడ్ చేసి ఉంచారు.
ఇప్పుడు ఆ నాగాలాండ్లో ఒక క్రైస్తవ ఉగ్రవాద సంస్థ ఉంది అన్నారు కదండి,
ఎన్ఐ ఎన్ఎస్సిఎన్.
అంటే దాని ప్రభావం ఎంత ఉంది భవిష్యత్తులో? ఇప్పుడు నాగాలాండ్ భారతదేశం నుంచి విడిపోయేటటువంటి అవకాశం ఏమైనా ఉందంటారా?